ఏపీ టిడ్కో ఆధ్వర్యంలో ఇల్లు లేని పట్టణ నిరుపేదలకు వైఎస్ఆర్ జగనన్న కాలనీలో నిర్మించిన 448 ఇళ్లను ప్రారంభించి లబ్ధిదారులకు ఇంటి మంజూరు పత్రాలు అందజేసిన మంత్రి బొత్స సత్యనారాయణ, డిప్యూటీ స్పీకర్ కొలగట్ల. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Shrimati Nagalakshmi, AP TIDCO chairman Jammana Prasanna Kumar, TIDCO డైరెక్టర్లు కె గోవిందరావు, కె నాగేశ్వరి, పి రాఘవరావు, నగర మేయర్ విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్లు కొలగట్ల శ్రావణి, లయ, ఎమ్మెల్సీ సురేష్ బాబు పేదల గౌరవాన్ని పెంచడానికి, వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచేందుకే రాష్ట్ర ఆదాయాన్ని ఖర్చు చేస్తున్నామని మంత్రి బొత్స సత్యనారాయణ గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా లబ్ధి పొందామో, ఇప్పుడెలా పొందుతున్నామో అనేది ప్రజలు ఆలోచించాలి అన్నారు.
మయి దేవాద్రవిణమాయజంతాం మయ్యాసీరస్తు మయి దేవ.
లోనే లంచగొండితనం లేని పరిపాలన జరుగుతుంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ పరిపాలన జరుగుతుంది అని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. ఈ రోజు ఇల్లు ఇస్తున్నాం, మీరు ఇంకా మౌలిక సదుపాయాలు కొరతుంది, అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కలుగజేస్తాం. రోడ్లు కానీ కాలువలు కానీ ఇప్పటికే కరెంట్లు ఇచ్చారు. ఎవరికి రూపాయలు లంచం ఇవ్వకుండా నేరుగా మీకు తాళాలు మీరు తీసుకెళ్ళండి. అలానే ఈరోజు మీకు ఇక్కడ దించేసామని కాదు, తాగడానికి మంచినీరు దగ్గర నుంచి అన్ని ఏర్పాట్లు చేశాము. పట్టణంలో మీరు ఏ విధంగా ఉంటున్నారో ఇక్కడ కూడా అదే సౌకర్యాలు కలుపు చేస్తామని తెలియజేస్తున్నాం. పట్టణంలో మీ అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? తాగడానికి మంచినీటి సమస్య ఉందా? మీ సందుల్లో రోడ్లు వేసామా లేదా? మీ ప్రాంతాల్లో కాలువలు కట్టామా లేదా? ఈ ఊరిని బాగు చేసామా లేదా? నేను చెప్పినంత గట్టి మీరు చెప్పట్లేదు.
లో ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం. మీ అందరినీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటి వాళ్ళు చేశారు. సుమారు 448 మంది, అందులో 430 SFT ఉన్న వాళ్ళు వచ్చి 256 మంది, అలాగే 300 ఉన్న వాళ్ళు వచ్చి 192 మంది, కలుపుకొని వెరసి 448 మందికి ఇవాళ ఇక్కడ ఇల్లు మీకు వచ్చి ఈరోజు ఈ మీటింగ్ అయిన వెంటనే నేను మాట్లాడిన తర్వాత మీకు అందరికీ ఇంటి తాలూకా తాళాలని కీళ్ళని మీకు ఇస్తారు. వచ్చి వాటిని కూడా వాళ్ళందరికీ లబ్ధిదారులకి అందించడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఎవరైతే 300 SFT తీసుకుంటున్న ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఒక్క రూపాయికే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇల్లుని వచ్చి మీకు అందిస్తున్నారు. అంతకుముందు వచ్చి మీరు అప్ఫ్రంట్ తీసుకొని 500 రూపాయలు తీసుకొని దాంతోపాటు ఇంకొక 5,40,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు లోన్ మీకు రేజ్ చేసి దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం వచ్చి 1,50,000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 2,90,000 రూపాయలు మీకు సబ్సిడీ ఇస్తుంది. 2,90,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి మీరు వచ్చి బ్యాంక్ నుంచి 3,60,000 రూపాయలు తీసుకుంటే మీకు అప్పు తీసుకొని మీ దగ్గర 50,000 కట్టించుకుంటున్నాం.
సంతు సంతు
ఇంతకుముందు లక్ష కట్టించేవారు, ఆ లక్షలో మళ్ళీ తిరిగి 50,000 మీకు ఇచ్చేసాము.
మైక్ దగ్గర పెట్టి అబ్బా, స్పీకర్ మీద పెట్టి.
ఇప్పుడు 3,65,000, ఒక 50,000 ఇంకా మీకు ఇవ్వకపోతే త్వరలోనే మీ చేతికి 50,000 కూడా మీ చేతికి ఇచ్చేస్తాం.
ఏంటి ఆడియో రావట్లేదని చూస్తాను.
వాళ్ళు వచ్చి దగ్గర దగ్గర 256 మంది ఉన్నారు. ఈ 256 మంది తాలూకు లోన్ ఎంత అంటే ఒక్కొక్కరికి 3,65,000 రూపాయలు. ఇంటి ఖరీదు ఎంత? 8,55,000 రూపాయలు ఇంటి ఖరీదు. ఇంటి ఖరీదు 8,55,000 రూపాయలు ఖరీదు మీకు వచ్చి 3,65,000 రూపాయలకే మీకు ఇష్టం. తగినంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ మీద ఇస్తుందనే విషయాన్ని మీ అందరికీ మనం చేస్తాను. అర్థమైందా?